నమస్కారము ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం మేషరాశి వారు ఆర్థిక విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి కొన్ని రకాల చికాకులు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంటాయి విలువైనటువంటి వస్తువులు ఆభరణాలు కొనుగోలు చేసే సందర్భంలో తొందరపడకూడదు కొన్ని రకాల నాణ్యతా ప్రమాదాలను మీరు పరిశీలించవలసిన అవసరాలు ఉంటుంటాయి ఇతరుల వద్ద అనవసరంగా అప్పులు చేసి ఇబ్బంది పడకూడదు ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సిద్ధకుంజిక అమ్మవారు మీరు చేయవలసిన పూజ సిద్ధ కుంజక స్తోత్రములు పారాయణం చేసి అమ్మవారికి పాయసమును నివేదన చేయండి వృషభ రాశి వార్లకు వృద్యోగ వ్యాపార పరమైనటువంటి కార్యక్రమాల్లో మిశ్రమ ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి ప్రభుత్వ కార్యక్రమాల్లో ఇబ్బందులు నెమ్మది నెమ్మదిగా తొలగించుకుంటూ వెళుతూ ఉంటారు గౌరవ మర్యాదలు ఏర్పడుతుంటాయి ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అనంత పద్మనాభ స్వామి వారు మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించాలి మిథున రాశి వారు ప్రయాణాలు పూర్తి చేయగలుగుతారు ఉన్నత విద్య సంబంధమైనటువంటి అంశాల్లో విద్యార్థులు కొన్ని ఆటంకాలు లేదా ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు వివిధ రూపాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తూ సమస్యలను అధిగమించే ప్రయత్నం చేయాలి ఈరోజు మీకు అనుకూలించే దైవం జగన్నాథుడు మీరు చేయవలసిన పూజ మధురాష్టకములు పారాయణం చేయండి కర్కాటక రాశి వారు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి మీకు రావలసినటువంటి బాకీలను వసూలు చేసుకుంటారు వివిధ రూపాల్లో ఆర్థిక వ్యవహారిక విషయాల్లో కొన్ని రకాల శక్తికి మించినటువంటి పనులు కూడా ప్రారంభిస్తూ ఉంటారు అన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకోవాలి ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు మీరు చేయవలసిన పూజ నారాయణ స్వామి వారి కవచమును పారాయణం చేయండి సింహరాశి వాళ్ళకు ఈరోజు వివిధ రూపాల్లో అకారణమైనటువంటి ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి ఆర్థిక విషయాల్లో సమస్యలు పెరగకుండా జాగ్రత్త పడాలి అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు ఈ రోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు మీరు చేయవలసిన పూజ అమ్మవారి సప్తశ్లోకి పారాయణం చేసుకోవడం మంచిది కన్యా రాశి వాళ్లకు బాకీలు వసూలు అవుతూ ఉంటాయి అలాగే అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు వివిధ రూపాల్లో వ్యాపార కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్లే ప్రయత్నాలు చేస్తుంటారు ఉద్యోగ కార్యక్రమాలు పూర్తవుతాయి ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు మీరు చేయవలసిన పూజ శ్రీ రామచంద్ర స్వామి వారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి తులారాశి వారి కుటుంబ పరమైన నిత్యావసర సంబంధమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి శ్రమ పెరుగుతూ ఉంటుంది పిల్లల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి వివిధ రూపాల్లో ఒప్పందాలు కుదుర్చుకునే ప్రయత్నాలు కూడా జరుగుతుంటాయి రోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు మీరు చేయవలసిన పూజ గోపాల స్వామి వారి దశావతార స్తోత్రమును పారాయణం చేయటం మంచిది వృశ్చిక రాశి ఈరోజు వివిధ రూపాల్లో ముఖ్యమైనటువంటి నిర్మాణాత్మకమైన పనులను ప్రారంభిస్తూ ఉంటారు అలాగే గృహ నిర్మాణాది కార్యక్రమాల్లో కొంత ధన సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు వివిధ రూపాల్లో క్రయ విక్రయాలలో అంచనాలు తారుమారవుతూ ఉంటాయి జాగ్రత్తగా వ్యవహరించండి ఈ రోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామి వారు మీరు చేయవలసిన పూజ గురు అష్టక స్తోత్రమును పారాయణం చేయటం మంచిది ధనుసు రాశి వారు ప్రయాణ కార్యక్రమాల్లో జాగ్రత్తగా ఉండండి అలాగే ఒప్పందాలు రాసుకునే ముందు అన్ని రకాల సమీక్షలు చేయటం మంచిది ముఖ్యమైనటువంటి వార్తలు అందుతూ ఉంటాయి అనుకున్నటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దత్తాత్రేయ స్వామి వారు మీరు చేయవలసిన పూజ సిద్ధమంగళ స్తోత్రమును పారాయణం చేయాలి మకర రాశి వారు ఆర్థిక లావాదేవీలను పూర్తి చేసుకోగలుగుతారు భవిష్యత్తు అవసరాల దృష్ట్యా కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు ఉద్యోగ వ్యాపార పరమైనటువంటి అంశాల్లో ఎదురయ్యే ఆటంకాలు ఏవైతే ఉంటాయో వాటిని చక్కగా తెలివితో వ్యవహరించి అధిగమిస్తారు ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహా త్రిపుర సుందరి అమ్మవారు మీరు చేయవలసిన పూజ త్రిపుర భైరవి స్తోత్రమును పారాయణం చేయాలి కుంభరాశి వారు ఈరోజు మానసికమైనటువంటి చంచలత్వాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి సంకల్పం కోసం కష్టపడుతుంటారు పలు రకాల విద్యా సంబంధమైనటువంటి మార్పులు చేర్పులు ఆలోచనలు దారితీస్తూ ఉంటాయి కుటుంబ సభ్యుల యొక్క సహకారాన్ని కోరుకుంటుంటారు అలాగే మీ కుటుంబానికి అవసరమయ్యేటటువంటి అంశాల్లో కూడా మీరు దృష్టిని కేంద్రీకరిస్తూ ఉండాలి ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామి వారు మీరు చేయవలసిన పూజ కేతుగ్రహ కవచవను పారాయణం చేయండి మీనరాశి వారు విదేశీ వ్యవహారిక విషయాల్లో కొంత ఆందోళన కనిపిస్తుంది రాజకీయ పరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి అనవసరమైనటువంటి విమర్శలు ఇబ్బందులకు గురి చేస్తుంటాయి ఆర్థిక వ్యవహారిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి ఈరోజు మీకు అనుకూలించే దైవం కామాక్షి అమ్మవారు మీరు చేయవలసిన పూజ కామాక్షి స్తోత్రమును పారాయణం చేయటం దీపారాధన అమ్మవారికి సమర్పణ చేయటం మంచిది ఇవి ఈనాటి దినఫలం తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం అంతవరకు సెలవు స్వస్తి